Hi hello friends, welcome back to Sunitha's Kitchen and Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. సో నేను ప్రజెంట్ అయితే అండమాన్ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను, మా టూర్వి. ఫస్ట్ పార్ట్ అయితే మీరు చూసే ఉంటారు, ట్రావెల్ బ్లాగ్ షేర్ చేశాను కదా. హైదరాబాద్ నుండి అండమాన్ నికోబార్కి ఎలా రీచ్ అయ్యాం అనేసి అయితే ఒక వీడియో పోస్ట్ చేశాను. అది చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చూడండి. అది చూస్తే మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఐ బటన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఓకే, మేమైతే 16thకి స్టార్ట్ అయిపోయాం కదా, 17thకి రీచ్ అయిపోయాము. అండ్ అక్కడికి రూమ్కి వెళ్ళగానే ఫస్ట్ 1 అవర్లో మేము ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ రెడీ అయ్యి బస్ ఎక్కేసామన్నమాట. సో ఫస్ట్ డే ఈరోజు మేము ఫస్ట్ చూడబోయే ప్లేస్ వచ్చేసి అండమాన్ జైల్ అండి. అండమాన్ జైల్ అంటే మీకు చిన్నప్పటి రోజులు అంటే మనం చదువుకున్న రోజులు గుర్తొచ్చే ఉంటాయి. మనం ఎప్పుడో సోషల్లో విని ఉంటాము, చదివి ఉంటాము కదా. సో అప్పుడు చదువుకున్న అండమాన్ జైల్ గురించి, విన్న జైల్ గురించి ఇప్పుడు నేను ప్రత్యక్షంగా చూడడానికి వెళ్తున్నాను. సో I'm so excited, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ స్టార్ట్ అయిపోయాము. చూడండి, ఫ్రంట్లో వచ్చేసి ఇలా ఉంటుంది సెల్యులార్ జైల్ అండి. ఇదంటేనే ఒక రకమైన భయం అయితే గుర్తొస్తుంది అందరికీ, ఎందుకంటే ఏ జైల్లో ఇంత నరకం అయితే ఉండదన్నమాట. సో ఇక్కడ ఒక్క దగ్గరనే అండమాన్ జైల్లోనే అతి ఘోరమైన నరకం అయితే చూపించిన జైలు అండి ఇది, అండమాన్ జైలు. ఇది బ్రిటిష్ పరిపాలిస్తున్న కాలంలో ఇది కట్టిన అండమాన్ జైలు అన్నమాట, సెల్యులార్ జైల్. ఇప్పుడు దీన్ని నేషనల్ మెమోరియల్గా కూడా పిలుస్తున్నాము. ఎంట్రన్స్లో వచ్చేసి ఇలా ఉంటుంది. లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇలా గ్యాలరీ ఉంటుంది. జైలుకి సంబంధించినది మొత్తం డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట, ఫొటోస్ ఉంటాయి. సో ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసాము. అండ్ మా గైడ్ కూడా చెప్పారు ఏంటంటే ఇక్కడ ఇంత టైమే మీరు టైం స్పెండ్ చేయాలి, ఈ లోపు అంతా చూసుకొని మళ్ళీ వచ్చి బస్సులో ఎక్కాలనేసి చెప్పారు. సో అందుకు మాకు టైం సరిపోతుందో లేదో అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసాము. రైట్ సైడ్లో మ్యూజియం ఉంటుందని చెప్పాను కదా, ఇందులో మనకి గ్లాస్లో అండమాన్ జైల్ ఎలా ఉంటుంది అనేసి పెట్టారండి. సేమ్ అలాగే చక్రం మోడల్లో ఉంటుంది. అది మొత్తం ప్రతి ఒక్కటి చూడాలంటే వన్ డే సరిపోదని చెప్పుకోవచ్చు, అంత పెద్దగా ఉందండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఖైదీలకు వేసిన అప్పటివి డ్రెస్సెస్ అన్నమాట ఇలా డిస్ప్లే పెట్టారు. చైన్స్ అవన్నీ ఉంటాయి కదా. సో చాలా బాగా అనిపించింది. అప్పుడు ఎప్పుడో యూజ్ చేసినవి ఇలా ఇప్పుడు చూడడం మనమైతే నిజంగా మన అదృష్టం అని చెప్పుకోవాలి. అండ్ అప్పుడు యూజ్ చేసిన తాళాలు కానీ, అలాగే జపాన్ ఆర్మీ క్యాప్ అంటే ఇది, సో అది కూడా ఉంది. అండ్ జైల్లో సెల్స్ ఉంటాయి కదా, వాటికి వేసిన తాళాలు ఎంత స్ట్రాంగ్గా ఎంత పెద్దగా ఉన్నాయో చూసారు కదా, అలా వేసేదన్నమాట. అవి కూడా డిస్ప్లేలో పెట్టారు. ఇంకా చాలా ఉన్నవండి, మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసేసాము. కాకపోతే ఈ జైలు గురించి వాళ్ళు చెప్పే దాని గురించి, చూసే దాని గురించి ఒక్కసారి మనం ఊహించుకుంటే నిజంగా భయం వేస్తుందండి. అంత డేంజర్గా ఉందన్నమాట. అలాంటిది మన స్వాతంత్రం కోసం పోరాడిన రాజకీయ నాయకులనైతే ఇందులో బంధించి శిక్షించేవారంట. సో వాళ్ళు ఎంత నరకం చూసి చనిపోయారో నాకు ప్రత్యేకంగా వెళ్ళి చూసిన తర్వాత అర్థమైపోయింది. అండ్ నైట్ వచ్చేసి లైట్ షో ఉంటుంది, అందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మొత్తం ఎలా జరిగిందనేసి. బట్ హిందీలో చెప్తారు, నాకు హిందీ రాదు కదా. ఇంకా ఫొటోస్ అవి ఇవి చూస్తుంటే కొంచెం అర్థమైతే చేసుకున్నాను. ఇక్కడ నుండి ఇంకా లోపలికి వెళ్ళినట్లయితే ఇవన్నీ ఖైదీలను బంధించిన రూమ్స్ అండి. ఎలా ఉన్నాయో చూసారు కదా, అవి కనిపిస్తున్నవి వెంటిలేషన్ కోసం ఒక చిన్న హోల్ లాగా ఉంటుందన్నమాట. అంతే, అన్ని గదులు ఒకటికొకటికి సంబంధం లేకుండా ఉంటాయి. ఎటు చూసినా కన్ఫ్యూజ్ అయ్యే విధంగా ఉంటాయన్నమాట. చక్ర మోడల్ చెప్పాను కదా, అలా 7 లైన్స్ ఉంటాయి. సో మేమైతే ఒక లైన్కి వెళ్ళి అలా చూసాము. అవి చూస్తేనైతే అమ్మో అనిపించిందండి. ఇక్కడ చూసినట్లయితే ఖైదీలని ఎలా శిక్షించేవారు అనేసి ఇక్కడ బొమ్మలైతే చూపించారు. సో వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేసేవారు అనేసి, వాళ్ళు చెప్పిన పనులు చేయకపోతే ఎంత ఘోరంగా కొట్టేవారు, రక్తం వచ్చే విధంగా అనేసి ఇక్కడ మొత్తం డిస్ప్లే చూపించారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
Okay, next వచ్చేసి ఈ రూమ్ చూడగానే నాకైతే ఫస్ట్ భయం వేసింది. బట్ కంపల్సరీ లోపలికి వెళ్ళి చూశాను వీడియో కోసం, మీ అందరికీ షేర్ చేయాలనేసి. ఇక్కడ ఖైదీలని ఉరి తీసిన రూమ్ అండి ఇది. సో ఒకేసారి ఇద్దరు ముగ్గురిని ఇలా ఉరి తీస్తారంట. ఇదే రూమ్లో ఎంతోమంది మన స్వాతంత్ర నాయకులు చనిపోయిన ఉరి తీసిన రూమ్ అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ రాడ్ ఉంది కదా, దాన్ని లాక్కనే కింద చెక్క ఉంది కదా, రౌండ్ వైట్ కలర్ పెయింట్ వేశారు. అక్కడ నుండి కింది రూమ్లో పడిపోతారండి. అక్కడికి కూడా వెళ్ళి చూసాము. చాలామంది అయితే భయపడి మేము రామనేసి అన్నారు. అక్కడికి వెళ్ళడానికి కూడా లోపలికి చూసారు కదా, ఒక్కరే పడతారు, అంత చిన్న సందు ఉందన్నమాట. బట్ లోపలికి వెళ్ళాము.
చాలా బాధాకరమైన విషయం అండి ఇదైతే. ఎందుకంటే ఈ జైళ్ళకి వచ్చిన వాళ్ళు ఎవరు తిరిగి వెళ్ళిన వాళ్ళు లేరంట, కంపల్సరీ చనిపోవడమేనంట. అండ్ అది ఎలా కట్టారో చూసారు కదా, చుట్టూ సముద్రం అడవి అండి. ఇంకా వాళ్ళు వెళ్ళడానికి ఏ దారి కూడా లేదు, తప్పించుకొని పోయినా కూడా వేస్ట్ అన్నట్టు. ఓకే, నెక్స్ట్ ఖైదీలను బంధించిన రూమ్స్ చూద్దాము. సెల్స్ అన్నీ అంటాం కదా, చూడండి ఎలా ఉన్నాయో. ఇటుకలతో చాలా మందంగా కొంచెం కూడా గాలి రాకుండా ఇలా కట్టారండి.
నవ్వకూడదు.
కొంచెం ఏడ్చిన మొహం పెడితే సాటిస్ఫాక్షన్.
అది కనిపిస్తలే వెనకాల.
చూసారు కదా, మేమైతే అలా సెల్స్లోకి వెళ్ళి కొద్దిసేపు ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఒక 2 నిమిషాలు కూడా అందులో ఉండలేకపోయామండి, అంత వేడిగా అంత ఘోరంగా ఉంది లోపల. అలాంటిది మన ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ అయితే కొన్ని సంవత్సరాల పాటు అందులోనే ఉండి నరకం చూసారండి. ఆ సంగతి ఇలా ఊహించుకుంటేనే బూత్ బంప్స్ వస్తున్నవి.
Bye.
దా.
Open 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 gate open please open కరో, ఓపెన్, మమ్మల్ని విడుదల చేయండి. ఫ్రీడమ్.
మేడం మేడం
ఇలా మొత్తం సెల్స్ వచ్చేసి 698 అనేసి అన్నారు. అండ్ ఇక్కడ తాళాలు కూడా చూసారు కదా, ఎంత బందోబస్తుగా కట్టించారు. ఎందుకంటే ఖైదీలకు ఎలాంటి ఛాన్స్ లేకుండా పారిపోవడానికి అలా చేశారన్నమాట.
వీళ్ళకి విముక్తి కల్పిస్తున్నాం. ఆడ వీర సావర్కర్ ఏమంటే ఫోటోలు పెట్టిస్తా.
అండ్ సెల్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి సేమ్. అండ్ ఒక్కొక్కటి చూస్తూ అలా వెళ్ళిపోయాము. అండ్ చెప్పడం మర్చిపోయాను, మన గాంధీ, నెహ్రూ, వీర సావర్కర్ ఇలా చాలామంది నాయకుల్ని ఇక్కడ బంధించి శిక్షించారండి. బట్ గాంధీ గారు ఉన్న సెల్స్ వీళ్ళు ఉన్నవి చూడలేకపోయాము, టైం తక్కువ ఉండడం వల్ల. బట్ అన్నీ సేమ్ అనేసి అయితే తెలుసుకున్నాము. మన గాంధీ కూడా ఇంత నరకం అనుభవించారా అనేసి అయితే అనుకున్నాము.
అండ్ ఈ సెల్స్ వచ్చేసి 3 ఫ్లోర్స్ ఉన్నాయండి, ఫస్ట్, సెకండ్, థర్డ్. సో ఇక్కడ వచ్చే సెకండ్ ఫ్లోర్లో వీర సావర్కర్ని బంధించిన సెల్ ఉంది అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇలా 3 ఫ్లోర్స్ ఉన్నవి. అండ్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే విధంగా కూడా ఉందన్నమాట. ఎటు చూసినా ఒకే విధంగా ఉంటుంది. అండ్ అన్నిటినీ చూడడం కోసం మధ్యలో వాచ్ టవర్ కూడా ఉందన్నమాట సెంటర్ది. అక్కడికి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళినట్లయితే చుట్టూ ఉన్న సముద్రం కనిపిస్తుంది. అండ్ ఇది ఏ షేప్లో ఉందనేసి కూడా మంచిగా క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట.
Our hearts beat to the city streets. We began to feel the fire.
చూసారు కదా, మొత్తం పైకి వచ్చేసాము. చుట్టూ చక్రం ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుంది. డిస్ప్లేలో చూపించాను కదా స్టార్టింగ్లో, అదన్నమాట. అండ్ చుట్టూ చూస్తే బయట సైడు ఓషన్ అండి. ఇంకా ఖైదీలు ఎక్కడికి పారిపోవడానికి ఛాన్స్ లేకుండా ఉంది. ఆ సముద్రంలో దూకి ఈదుకుంటూ పోయినా కూడా ఇంకా వాడు ఒడ్డు చేరుకునేసరికి చనిపోవడం తప్ప ప్రాణాలతో అయితే బయట పడేదే లేదంట. సో అంత ఆలోచించి బ్రిటిష్ వారు ఇలా కట్టించారండి.
Two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.
ఓకే, చూసారు కదా అండమాన్ జైలు అయితే ఇలా ఉంటుంది. మీకు క్లియర్గా తెలవాలంటే కాలాపాని అని ఒక మూవీ ఉందంట, అది చూస్తే మనకి క్లియర్గా తెలిసిపోతుంది ఇంకా అండమాన్ జైలు గురించి. చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చూడండి. దీన్నే మనం సెల్యులార్ జైలు కూడా అంటాము. అండ్ 9 ఫ్యామిలీస్ వెళ్ళాము, బట్ ఇక్కడ ఎవరు కనిపించలేరు కదా. సో లోపలికి వెళ్ళగానే అందరం డివైడ్ అయిపోయాము, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ అలా చూసుకుంటూ వచ్చాము. అందుకే ఈ వీడియోలో ఎవరు కనిపించలేదు. అండ్ బయట అలా షాప్స్ ఉన్నవి, శంకులు, పల్స్ ఇవే ఉంటాయి మొత్తము. ఎక్కువైతే మేము ఏం షాపింగ్ చేయలేదు. అండ్ ఈవినింగ్ ఏంటంటే ఒక బీచ్కి తీసుకెళ్తున్నారు ఇక్కడ ఫస్ట్ అయితే. ఇంకా ఈ రోజు నుండి మొత్తం బీచ్లే అండి రిటర్న్ అయ్యేంత వరకు. బట్ ఒక్కొక్క బీచ్ ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది, చాలా బాగుంది. ఏ బీచ్ అందం ఆ బీచ్ది అన్నట్టు ఉందన్నమాట. అక్కడికి వెళ్తానైతే ఇంకా తిరిగి రూమ్కి వెళ్ళొద్దు అని అంతగా ఉన్నవి, చాలా బాగున్నవండి. అండ్ ఫస్ట్ అయితే ఒక బీచ్కి వెళ్తున్నాము, అది చూపిస్తాను పదండి.
Gonna be two hearts running wild.
ఈ బీచ్ వచ్చేసి అండమాన్ జైలు నుండి ఒక 10-15 మినిట్స్లో వచ్చేసింది, అంతే డిస్టెన్స్. ఈ బీచ్ నేమ్ వచ్చేసి కార్బన్ కౌ బీచ్ అండి. ఇది చాలా బాగుంది. అలాగే పార్క్ కూడా ఉంది. ఇక్కడ ఫొటోస్ దిగేసాము, చాలా వరకు కూర్చొని అలా టైం స్పెండ్ చేసాము. తర్వాత మళ్ళీ నైట్ అండమాన్ జైల్లోనే లైట్ అండ్ సౌండ్ షో ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాము. ఇంకా డైరెక్ట్ అక్కడ ఆ షో చూసిన తర్వాత మళ్ళీ నైట్ రూమ్కి రీచ్ అయిపోయి అక్కడ లంచ్ చేసేసి ఈరోజు ఇలా క్లోజ్ చేసేసామన్నమాట. సో చూసారు కదా, ఫస్ట్ డే వచ్చేసి అండమాన్ జైల్, అలాగే ఈ కార్బన్ కేవ్ బీచ్ అయితే చూసాము. సో పిల్లలైతే ఫుల్ ఖుషి అయ్యారు. ఇంకా పిల్లలకు కావాల్సింది వాటర్ ఇలాంటి ప్లేసెసే కదా, పిల్లలైతే ఫుల్ హ్యాపీ అయ్యారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be Two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two.
And ఇక్కడ బీచ్ నుండి 5 o'clockకి రిటర్న్ అయిపోయాము అండమాన్ జైల్ దగ్గరికి. అక్కడికి వెళ్ళేసరికి జనాలను చూసి షాక్ అయ్యాము. అంటే చాలామంది వచ్చారు, పెద్ద లైన్ ఉందన్నమాట. చూసారు కదా ఎంత పెద్ద లైను, చాలా దూరం ఉంది. అండ్ వెయిట్ చేసి ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఎవరి సీట్స్ వాళ్ళకే ఉంటవి, ఇవన్నీ ఆన్లైన్ బుకింగ్ అన్నమాట. అండ్ లైట్ షో అయితే రియల్లీ చాలా చాలా బాగుందండి. ఇంకొకటి ఏంటంటే తెలుగులో కూడా చెప్తే బాగుండు అనిపించింది నాకు. బట్ ఆ ఫొటోస్ బొమ్మలు అవన్నీ చూస్తుంటే కొంచెం అర్థమైతే చేసుకున్నాను. తర్వాత ఇంకా మా హస్బెండ్ చెప్పారు. కానీ చాలా చాలా బాగుంది.
The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top. We're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
చూసారు కదా, షో అయితే అయిపోయింది. చాలా చాలా బాగుందండి. లైట్స్ అలాగే సౌండ్స్ తోటి నిజంగా అక్కడ ఖైదీలు తిరుగుతున్నట్టు, ఆ రూమ్స్లో సెల్స్లో ఉన్నట్టు అంత బాగా చూపించారు. సౌండ్స్ పెట్టొద్దు, కాపీరైట్ వస్తుందని పెట్టలేను. అలాగే వీడియోస్ కూడా అసలు తీయొద్దన్నారు. నేను అతి కష్టం మీద ఈ కొన్ని అయినా తీసాను, ఐడియా ఉంటుంది మీకు అనేసి. అండ్ ఫుల్ అంటే ఫుల్గా టైర్డ్ అయిపోయాము ఈరోజు మొత్తము. అండ్ తిరిగి బస్ ఎక్కేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఫుడ్ ఈరోజు అయితే ఇదండి. డైలీ చికెన్ అయితే కామన్, అలాగే వెజ్ ఇవన్నమాట రోటీ. సో ఇంకా తినేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే ఫస్ట్ డే. అండ్ ఇంకా వెళ్ళిన తర్వాత సెకండ్ డే ఎక్కడికి వెళ్ళాము, డే 2 అనేసి కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్. కంపల్సరీ మిస్ కాకుండా వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుంచి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching. Bye friends.